జర్నలిస్టుల అక్రమ అరెస్టులకు నిరసనగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో జర్నలిస్టు సంఘాలు గళమెత్తాయి. అరెస్టును తీవ్రంగా ఖండిస్తూ అంబేద్కర్ సెంటర్ వద్ద నల్ల రిబ్బన్లు, ప్లకార్డులతో భారీ నిరసన చేపట్టారు. media స్వేచ్ఛకు విఘాతం కలిగిస్తూ జర్నలిస్టులను నిర్బంధించడం అప్రజాస్వామికమని జర్నలిస్టు నేతలు ధ్వజమెత్తారు. అరెస్టైన జర్నలిస్టులను వెంటనే విడుదల చేసి వారిపై పెట్టిన అక్రమ కేసులను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి, జర్నలిస్టుల ఐక్యత,
రాష్ట్ర ప్రభుత్వ వైఖరి, రాష్ట్ర ప్రభుత్వ వైఖరి, అరెస్ట్ చేసిన జర్నలిస్టులను వెంటనే, అరెస్ట్ చేసిన జర్నలిస్టులను వెంటనే, అక్రమంగా అరెస్ట్
చేసిన జర్నలిస్టులు వెంటనే, అరెస్ట్ చేసిన జర్నలిస్టులు వెంటనే, అరెస్ట్ చేసిన.
ఒక చిన్న సంఘటన ఆధారంగా 10-15 రోజుల కింద జరిగిన సంఘటన ఆధారంగా ఎన్టీవీలో ప్రసారమైన ఒక ప్రసారం మీద ఈరోజు ప్రజాప్రభుత్వం అని చెప్పుకునే రేవంత్ రెడ్డి ప్రభుత్వం రకరకాల కేసులు ఉన్నప్పటికీ కూడా అవి పట్టించుకునే పాపాన పోలేదు. మరి ఈరోజు ఒక జర్నలిస్టుగా ఒక ఇచ్చిన కథనం, ఒక ప్రసారంలో చిన్న అంశం మీద చూసుకొని ఈరోజు కేసు పెట్టి ఎన్టీవీ జర్నలిస్టులను వేధించడం చాలా ఇది దురుద్దేశపూర్వమైన వ్యూహాత్మకంగా రాష్ట్రంలో జర్నలిస్టులను కేసులు పెట్టి వేధిస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి ఈరోజు ఒక పెద్ద పత్రిక యాజమాన్యాన్నే బ్లాక్మెయిల్ చేసే విధంగా మరి ప్రసారం చేసినాక కూడా యాజమాన్యం సవరణ చేస్తూ ఇది సాంకేతిక కారణాల వల్ల చిన్నగా జరిగిందని క్షమాపణ కోరినప్పటికీ ఒక ఐఏఎస్లు ఫిర్యాదు చేసే సంఘం, ఒక వ్యక్తులు కాకుండా ఇక్కడ మంత్రి కానీ లేకపోతే సంబంధించిన ఐఏఎస్ అధికారిని కానీ ఫిర్యాదు చేయకుండా ఐఏఎస్ అధికారులు ఫిర్యాదు చేస్తున్నారని చెప్పేసి ఇలా ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసిండ్రు. ఆ ఎఫ్ఐఆర్లో అక్కడ ఉన్నటువంటి జర్నలిస్టుల ముగ్గురు పేర్లు లేకున్నప్పటికీ ఈ రాత్రి తన కుటుంబంతో సహా ఆయన విదేశాల పర్యటనకు పోతున్న సందర్భాన్ని పురస్కరించు.
ఇప్పటికైనా ప్రభుత్వం తన తప్పు తెలుసుకొని క్షమాపణ చెప్పి తప్పుడు సరిదిద్దుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టు ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం.
జర్నలిస్టుల ఐక్యత.
నిన్న రాత్రి అక్రమంగా ఎన్టీవీ ఇన్పుట్ ఎడిటర్ను దొంతు రమేష్ గారిని మరియు వారితో పాటు ఒక నలుగురు సీనియర్ జర్నలిస్టులను పోలీసు యంత్రాంగం అక్రమ పద్ధతి అటువంటి వాటిని ఉన్నాయని చెప్పి తెలిసినటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఒక అధికారులు కావచ్చు, లేదా ఉన్నత స్థానాల నుండి మంత్రులు లాంటి వాళ్ళు కూడా వాటిని విస్మరించి ఇవాళ పత్రికా స్వేచ్ఛ మీద, ఇవాళ జర్నలిజం మీద ఒక అక్రమ పద్ధతిలో దాడి చేయడం అనేది సరి చేసినట్టయితుంటే.